ANDHRANEWS వార్తలకి స్వాగతం. కర్నూలు జిల్లా కౌతాళం మండలం చూడి, పొదలకుంట, సులేక్యారి గ్రామాలలో ఎమ్మెల్యే అభ్యర్థి బాలనాగిరెడ్డి తనయుడు ధరణిరెడ్డి రోడ్ షోలో పాల్గొన్నారు. మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే కోట్లాది రూపాయలు వెచ్చించి సచివాలయాలు, ఆర్బీకే, విలేజ్ హెల్త్ క్లినిక్లు నాడు నేడుతో ప్రభుత్వ రూపురేఖలు మార్చబడ్డాయన్నారు. మా నాన్న బాలనాగిరెడ్డి ప్రతి గ్రామంలో తాగునీటి సమస్యలను అరికట్టడం జరిగిందన్నారు. అలాగే రాబోయే సార్వత్రిక ఎన్నికలలో వైసీపీ ప్రభుత్వం గెలిచాక ఉరుకుంద గ్రామాన్ని దత్తత తీసుకుని అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తానన్నారు.
మాత్రమే రండి, ఎప్పుడైనా తెరిచింటాను. ఇంకా పొద్దున్న వస్తేనే తట్టుకునేది ఎక్కువైపోయింది, రాత్రి వస్తే నేను ఎప్పుడు తట్టుకోవాలా? ఆయనకి దేవుడు దండిగా ఇచ్చినాడేమో. అవన్నీ ఎందుకు? నేను ఆస్తి పంచడానికి రెడీ. నాది నా తండ్రి నుంచి సంక్రమించే ఆస్తి నేను మంత్రాలయం నియోజకవర్గ ప్రజలకి ఇచ్చేయడానికి రెడీగా ఉన్నాను. నీ సరిగా నేను బతకడానికి కూడా రెడీగా ఉన్నాను. నువ్వు మీ అప్ప మడ్డ రాఘవేంద్ర రామిరెడ్డి మడ్డకే పుట్టింటే, నేను బాలనాగిరెడ్డి మడ్డకే పుట్టింటే నువ్వు రా, నేను చూపిస్తాను నేనేమనేది. నేను ఇంతకంటే చెప్పినాను. దయచేసి ఇప్పుడు కాలతీతమైంది, దయచేసి క్షమించి, ఇది ఒక్కసారి లేట్ అయిందని నన్ను క్షమించి రెండు ఓట్లు, ఒకటి బివై రామాయణ గారికి, ఒకటి మా నా తండ్రి గారైన బాలనాగిరెడ్డికి, రెండు ఓట్లు వేసి చెప్పండి. ఈ వీడియో ఆయనకి ఎక్కడైనా చేర్చింటే గిన పంపించండి దయచేసి. ఆయన సవాల్కి ఎప్పుడు లేట్ అవుతుంది, లేట్ అవుతుంది. అప్పుడు పోయేదాన్ని మొక్కొస్తుంది, ఎందుకంటే పది గంటలు.
టెంకాయ కొట్టండి, ఇంటి నుంచి మొక్కుతాడు. టైం అయింది, పది అయితేనే ఇంకా.